ప్రార్థన చేసుకుందాం. పరమందున్న మా కన్న తండ్రి, మమ్మలను ఎంతగానో ప్రేమించిన మా గొప్ప దేవ, మీకు వందనములు, కృతజ్ఞత స్తోత్రాలు తెలియజేయచ్చు. ఈ యొక్క సమయమందు మీరు ఇచ్చిన మహాకృపను బట్టి మీకు వందనములు తెలియపరుస్తూ, గ్రంథంలో వ్రాయబడినటువంటి విషయాలను గూర్చి కొన్ని ఆలోచన చేయవలసి ఉంటుండగానైనా మీరే నాకు తోడుగా ఉండి నడిపించండి. చెప్పుచున్న నాకు మీ యొక్క ఆలోచనను దయచేసి మీరే సహాయం చేయండి. వినుచున్న పిల్లలందరికీ వినగలిగే చెవులు, గ్రహించగలిగే మంచి మనసును ప్రసాదించమని కోరుకుంటూ క్రీస్తు నామమున ఈ చిన్ని ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ యొక్క సమయంలో దేవుడు మనకు ఇచ్చినటువంటి మహాకృపను బట్టి, దేవాది దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ ఉన్నతమైన అయినటువంటి సమయమును బట్టి దేవాది దేవునికి లోకరక్షకుడును తన కుమారుడైనటువంటి క్రీస్తు వాని పేరటనే శుభములు వందనములు తెలియజేస్తూ, ఈ యొక్క వీడియోను వింటూ ఈ మాటలు వింటున్నటువంటి వారికి, చూస్తున్నటువంటి వారికి కూడా నా యొక్క శుభములు వందనములు తెలియపరుస్తూ ఈరోజు అంశంలోనికి నేరుగా ప్రవేశిద్దాం. గడిచినటువంటి వారంలో క్రిస్మస్ యొక్క చరిత్ర మొదటి భాగమును మనం నేర్చుకోవటం అనేది జరిగింది. అలాగుననే ఈ రోజున మనము క్రిస్మస్ యొక్క చరిత్ర రెండవ భాగమును నేర్చుకుందాం. ఈ రోజు యొక్క పాఠ్యాంశం ఏమిటి అని అంటే క్రిస్మస్ చరిత్ర రెండవ భాగము. క్రిస్మస్ యొక్క చరిత్ర రెండవ భాగం. గడిచినటువంటి వారంలో మొదటి భాగంలో మనము చాలా విషయాలు నేర్చుకున్నాం. ఇప్పుడు రెండవ భాగంలో కొన్ని విషయాలు నేర్చుకుందాం. ఆ కొన్ని విషయాలు ఏమిటి అని అంటే, ఈరోజు మనం నేర్చుకుంటున్న పాఠ్యాంశంలో లేదా ఈరోజు మనం నేర్చుకుంటున్నటువంటి ఈ పాఠ్య భాగంలో సమాచారం ఏమిటి అని అంటే, చరిత్రలో మనం ఆలోచన చేసినప్పుడు, చరిత్రలోనికి వెళ్ళి మనము గమనించగలిగినప్పుడు, యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుక, యేసుక్రీస్తు వారి యొక్క జననము ఏ విధముగా ఎటువంటి నెలలో జరిగింది అని చరిత్ర చెబుతుంది అని అంటే, ఏ నెలలో జరిగింది అని చరిత్ర చెబుతుంది అని అంటే, యూదుల క్యాలెండర్ ప్రకారము, యూదుల క్యాలెండర్ ప్రకారంగా మనం ఆలోచన చేయగలిగితే డిసెంబర్ నవంబర్ నెలకు మధ్యలో వచ్చేది తొమ్మిదవ నెలగా వారి యొక్క క్యాలెండర్ ప్రకారం మనం చూస్తాం లేదా మనం గమనించగలం. మనం ఆలోచన చేయగలిగితే యూదుల క్యాలెండర్ ప్రకారముగా ఇప్పుడు మనము యూదుల క్యాలెండర్ను తీసుకొచ్చి ఇంగ్లీష్లోనికి తీసుకొచ్చే ప్రయత్నాన్ని మనం చేయగలిగితే గనుక ఆ యొక్క క్యాలెండర్ ప్రకారం ఇప్పుడు మనకు ఎలా వస్తుంది అని అంటే, నవంబర్ డిసెంబర్ మధ్య నెల వారి యొక్క క్యాలెండర్ అనేది చూపిస్తుంది, సూచనను మనకు తెలియపరుస్తుంది. కానీ అక్కడ కూడా డిసెంబర్ నెల అని చెప్పటానికి ఆధారం లేదు. ఇదే విషయాన్ని పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి మాటలలో మనం చూసినప్పుడు కూడా డిసెంబర్ నెల అనేటటువంటి పదము కానీ, డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి విషయం కానీ, లేదా డిసెంబర్ నెల ఇరవై ఐదవ తేదీ అనేటటువంటి ప్రస్తావన కానీ గ్రంథంలో మనకు ఎక్కడ కూడా కనిపించదు. ఎక్కడ కూడా కనిపించదు అని అంటే యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుకను గూర్చి మనం ఆలోచన చేసినప్పుడు కనిపించదు. యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుకను గూర్చి మనం ఆలోచన చేసినప్పుడు కనిపించదు. ఒకసారి లూకాసువార్త మనం ఆలోచన చేయగలిగితే లూకాసువార్త లూకాసువార్త రెండవ అధ్యాయము లూకాసువార్త రెండవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు మనము చూడగలిగితే, లూకాసువార్త రెండవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు మనం మొదటిగా చూద్దాం. ఏడు ఎనిమిది వచనాలలో మనం ఏం చూస్తామంటే, తన తొలీసులు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఈ వచనాన్ని మనం మొదటిగా ఆలోచన చేసి ఎనిమిదో వచనాన్ని కూడా ఆలోచన చేద్దాం.
ఇక్కడ ఈ మాటలో మనం ఏం చూస్తున్నాము అనంటే, తన తొలిసులు కుమారుని కని అనగా యేసుక్రీస్తు వారిని కని, తన తొలిసులు కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను అనగా యేసుక్రీస్తును పశువుల తొట్టిలో పరుండ బెట్టెను అనుంది. ఈ మాటను చాలామంది ఎలా అర్థం చేసుకుంటారంటే పశువుల పాకలో పుట్టెను అని అర్థం చేసుకుంటారు. పశువుల పాకలో పుట్టెను అని అర్థం చేసుకుంటారు. అదే అపార్థం చేసుకున్నటువంటి సందర్భం. వాస్తవానికి ఇప్పుడు మనం చదివినటువంటి లూకా సువార్త రెండవ అధ్యాయము ఏడవ వచనం మనకు ఎటువంటి నిర్వచనమును తెలియపరుస్తుంది అని అంటే, పశువుల తొట్టిలో పరుండబెట్టెను అని మనం చదువుచున్నాం. కానీ పశువుల పాకలో పుట్టెను అని అక్కడ లేదు. లేని దాన్ని తీసుకువచ్చి ఆపాదించి యేసుక్రీస్తు వారు పశువుల పాకలో పుట్టారు అని చెప్పటం అనేది ఏ విధముగా న్యాయం అనబడుతుందో ఆలోచించాలి. పశువుల పాకలో పుట్టినట్టుగా ఉందా, పశువుల తొట్టిలో పరుండబెట్టినట్టుగా ఇప్పుడు మనం చదివినటువంటి మాటలు కనబడుతుందా అనంటే, తన తొలిసులు కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను అనగా యేసుక్రీస్తును పశువుల తొట్టిలో పరుండబెట్టెను అనుంది. పరుండబెట్టెను అనుందా, పశువుల పాకలో పుట్టెను అనుందా? పశువుల తొట్టిలో పరుండబెట్టెను అనుంది. కాబట్టి వాక్యంలో ఏ విషయమైతే వ్రాయబడిందో దానినే మాట్లాడాలి. వాక్యంలో లేని దానిని మాట్లాడటానికి లేదు. దేవుడు ఆజ్ఞాపించని దానికి ఆజ్ఞాపించినట్టుగా దానిని మాట్లాడటానికి కానీ అనుసరించటానికి లేదు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ఇప్పుడు చదివిన ఈ మాట మనకేం తెలియపరుస్తుందంటే, యేసుక్రీస్తు వారిని కేవలం పశువుల తొట్టిలో పరుండబెట్టినట్టుగానే మనకు అర్థమవుతుంది, కానీ పశువుల పాకలో పుట్టెను అని ఈ మాట మనకు తెలియపరచడం లేదు. కాబట్టి అనేక మంది చాలా మంది అనుకుంటున్నట్టుగా యేసుక్రీస్తు ప్రభువుల వారు పశువుల పాకలో పుట్టలేదు, వారు చదివి అందులో పరుండబెట్టారు అని ఉంది కాబట్టి అలా అపార్థం చేసుకున్నారే తప్ప వాస్తవానికి క్రీస్తు వారు పశువుల పాకలో పుట్టినట్టుగా గ్రంథంలో ఆధారం అనేది లేదు.
ఇక ఎనిమిదవ వచనం చూద్దాం. లూకా సువార్త రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని ఇప్పుడు మనం ఆలోచన చేయగలిగితే, లూకా సువార్త రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము గొర్రెల కాపరులను గూర్చి తెలియపరుస్తుంది. ఇక్కడ ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. ఎనిమిదవ వచనం, ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా. ఇక్కడ గొర్రెల కాపరులు రాత్రి వేళ తమ మందను కాచుకుంటున్నారు. రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా అనే పదప్రయోగం అయితే ఇప్పుడు ఇక్కడ మనకు కనబడుతుంది. కానీ డిసెంబర్ నెల అనే పదప్రయోగం అయితే మనకు కనిపించట్లేదు. యేసుక్రీస్తు వారు పుట్టిన వెంటనే దూత ద్వారా దేవుడు వర్తమానమును పంపుతూ ఎవరి యొద్దకు పంపించారు అనంటే, రాత్రివేళ మందను కాచుకొనుచున్నటువంటి గొర్రెల కాపరుల యొద్దకు దేవదూతను దేవుడు వర్తమానముగా వర్తమానమును అందించడానికి పంపించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇందులో డిసెంబర్ అనేటటువంటి నెల కనిపించటం లేదు. డిసెంబర్ అని మాట్లాడిన ప్రస్తావన ఈ వచనంలో లేదు. పదకొండవ వచనం ఒకసారి చూద్దాం. లూకా సువార్త అదే అధ్యాయము రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో మనం ఏం చూస్తామంటే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అన్నాడు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అనేసి చెప్పేశాడు. అంటే దావీదు పట్టణంలో నేడు రక్షకుడు, నేడు రక్షకుడు అనంటే గొర్రెల కాపరులకు వర్తమానం అనేది దేవుడు తన దూత ద్వారా ఎప్పుడు అందించారు అనంటే పుట్టిన రోజుననే ఆ రాత్రియే వారికి వర్తమానం అనేది తెలియజేశాడు. ఎవరు? దేవాది దేవుడు. దూత ద్వారా దేవుడు వర్తమానమును పంపించాడు. ఆ వర్తమానమును విన్నటువంటి గొల్లలు లేదా ఆ వర్తమానము విన్న తర్వాత ఆ యొక్క గొర్రెల కాపరులు ఆ యొక్క గొర్రెల కాపరులు డిసెంబర్ నెల అని చెప్పినట్టుగా కూడా గ్రంథంలో ఆధారాలు లేవు.
అలా అని యేసుక్రీస్తు వారు పుట్టలేదా అనంటే యేసుక్రీస్తు వారు పుట్టారు. యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారు భూమి మీదకు శరీరాన్ని ధరించారు గనుకనే ఇక్కడ దేవుడు దేవదూత ద్వారా గొర్రెల కాపరులకు తెలియపరిచారు. కానీ ఇక్కడ డిసెంబర్ నెల అనే పదప్రయోగం అయితే కనిపించటం లేదు. కానీ నేడున్నటువంటి అనేక మంది క్రైస్తవ సహోదరి సహోదరులందరూ కూడా ఎక్కువగా డిసెంబర్ నెల ప్రారంభం నుంచి డిసెంబర్ నెల ముగింపు వరకు, డిసెంబర్ పూర్తిగా కూడా ఆ నెలంతా కూడా యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుక వేడుకలను కొనసాగిస్తూ అనేక విషయాలను ప్రస్తావనలోనికి తీసుకువస్తున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కానీ వాస్తవానికి డిసెంబర్ నెలను డిసెంబర్ నెల అనేటటువంటిది వారు ఏ విధంగా ఆచరిస్తున్నారనంటే ఏ విధంగా ఆచరిస్తున్నారనంటే కేవలం యేసుక్రీస్తు వారు పుట్టారు కదా అని, యేసుక్రీస్తు వారు జన్మించారు కదా అని ఆచరణలోనికి తీసుకొస్తున్నారు. కానీ ఈ విషయంపై గ్రంథం ఏమైనా మాట్లాడిందా, దేవుడు ఏమైనా తెలియపరిచారని కనీస జ్ఞానం లేకుండా ఉండటం అనేది చాలా విచారకరమైనటువంటి పరిస్థితి. ఇక అదే లూకా సువార్త రెండవ అధ్యాయంలో మొదటి నుండి నాలుగు వచనాలు ఒకసారి చూడగలిగితే, ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలెనని కైసరు ఐగుస్తు వలన ఆజ్ఞాయెను. అది కురేనియా సిరియా దేశములకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య. అందరూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశంలోను గోత్రంలోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. అంటే ఇక్కడ కూడా మనకు శీతాకాలం అని చెప్పబడినటువంటి సందర్భం కనబడట్లేదు. ప్రజా సంఖ్య వ్రాయించుకోవటానికి వెళ్ళారు, కానీ శీతాకాలం శీతాకాలంలోనే వెళ్ళారు అని చెప్పడానికి ఆధారం లేదు. ప్రజా సంఖ్యను వ్రాయించుకోవటానికి వెళ్ళింది వాస్తవమే, కానీ శీతాకాలంలోనే యేసుక్రీస్తు వారు జన్మించారు, శీతాకాలంలోనే వీరు వెళ్ళారు అనటానికి ఆధారాలు లేవు.
కానీ కొన్ని కొన్ని సందర్భాలను బట్టి మనం ఆలోచన చేయగలిగితే చరిత్ర ఏం చెబుతుంది అని అంటే యేసుక్రీస్తు వారు శీతాకాలంలోనే పుట్టారు అని చరిత్ర చెప్తుంది. కానీ గ్రంథంలో ఉండేటటువంటి విషయాన్ని మనం పరిశీలన చేసినప్పుడు మనకేం అర్థమవుతుంది అని అంటే శీతాకాలం ఈ సందర్భంలో కనిపించటం లేదు. ఏడు ఎనిమిది వచనాల్లో మనం చూసినప్పుడు డిసెంబర్ అనే నెల కనిపించినట్టుగా మనం గ్రంథంలో చదవలేదు, చూడలేదు. అలాగే ఇప్పుడు మొదటి నుండి నాలుగు వచనాలలో ఎక్కడ కూడా శీతాకాలము అని కానీ, లేదనుకుంటే చలికాలం అని కానీ ప్రస్తావన ప్రస్తావన అనేటటువంటిది కనిపించటం లేదు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే చరిత్రలో కొన్ని విషయాలు ఎలా చెప్పబడ్డాయో, గ్రంథంలో ఎలా చెప్పబడ్డాయో మనకు చాలా స్పష్టముగా అర్థమవుతుంది. కాబట్టి అనేకమైనటువంటి విషయాలను మనం చూడగలుగుతున్నప్పుడు, చదవగలుగుతున్నప్పుడు మనకు అర్థం కావాలి. ఒకసారి ఎజ్రా గ్రంథాన్ని మనం ఆలోచన చేయగలిగితే, ఎజ్రా గ్రంథాన్ని మనం ఆలోచన చేయగలిగితే పదవ అధ్యాయంలో ఒక మాట చూద్దాం. ఎజ్రా గ్రంథము పదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఒక మాట చూడగలిగితే, యూదా వంశస్థులందరూ బెన్యామీనీయులందరూ ఆ మూడు దినములలోగా యెరూషలేమునకు కూడి వచ్చిరి. అది తొమ్మిదవ నెల. ఆ నెల ఇరవై ఇరవయవ దినమున జనులందరూ దేవుని మందిరపు వీధిలో కూర్చొని గొప్ప వర్షాల చేత తడియొచ్చు ఆ సంగతిని ఆ సంగతిని తలంచుట వలన వణుకుచుండిరి. అంటే చరిత్ర కూడా చెప్పింది వర్షాకాలం గడిచిపోయిందని. ఇక్కడ కూడా వర్షాకాలం అనేది వర్షాకాలం అనేది గడిచిపోయింది. చరిత్ర ఏం చెప్పింది అని అంటే వర్షాకాలం తీరిపోయింది, వర్షాకాలం అయిపోయింది, అది వర్షాల కాలం. అటు తర్వాత రోడ్లు కూడా బాగోలేదు, సరైన రహదారి సౌకర్యం అనేది లేదు అని చరిత్ర చెప్పింది. ఇప్పుడు మనము ఏ మాట చదువుతున్నప్పుడు మనకేమర్థమవుతుందో మరొకసారి చదువుదాం. ఎజ్రా గ్రంథం పదవ అధ్యాయము, ఇప్పుడు చదివిన మాట తొమ్మిదవ వచనం. ఎజ్రా గ్రంథం పదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. యూదయ వంశస్థులందరూ బెన్యామీనీయులందరూ ఆ మూడు దినములలోగా యెరూషలేమునకు కూడి వచ్చిరి. ఎన్ని దినములు? మూడు దినములలోగా యెరూషలేమునకు కూడి వచ్చిరి. తర్వాత అది తొమ్మిదవ నెల. ఆ నెల ఇరవదవ దినమున జనులందరూ దేవుని మందిరపు వీధిలో కూర్చొని గొప్ప వర్షాల చేత తడియొచ్చు ఆ సంగతిని తలంచుట వలన వణుకుచుండిరి. అంటే అక్కడ కూడి రావటానికి మూడు దినములలోగా, అంటే మూడు దినములకు ముందుగానే వారు తరలి రావటం, వారు ప్రయాణం చేసి రావటం అనేది జరిగింది. అప్పటికే అవి వర్షాల దినాలు, వర్షాలు పడుతున్నటువంటి దినాలు. వారందరూ కూడా అక్కడ ఉన్నప్పుడు ఏం జరిగింది అని అంటే వర్షాల చేత తడవటం, అటు తర్వాత వణకటం, అంటే చలికాలము వర్షాకాలం కూడా దాటిపోయింది. అంటే దీనిని బట్టి మనకు ఏమర్థమవుతుంది? చరిత్రలో ఏదైతే ఉందో అదే విషయము గ్రంథంలో కూడా మనం చూస్తున్నాం. అలా అని చరిత్రను ఆధారం చేసుకుని గ్రంథాన్ని చూస్తున్నామని కాదు. గ్రంథంలో ఉంది కాబట్టే చరిత్ర ఉంది. గ్రంథంలో ఉన్నదే చరిత్రలో ఉంది. చరిత్రలో ఉన్నది గ్రంథంలోనికి తేవటం కాదు, గ్రంథంలో ఉన్నదే చరిత్ర చెబుతుంది. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ఇక్కడ మనకేమర్థమవుతుంది అని అంటే వర్షాకాలము శీతాకాలము కూడా గడిచిపోయింది. వర్షాకాలము శీతాకాలము కూడా గడిచిపోయింది. పరమగీతము పరమగీతం గీతము గ్రంథంలో మనం చూడగలిగితే పరమగీతము గ్రంథంలో మనకు ఒక సందర్భం కనబడుతుంది. పరమగీతము గ్రంథంలో రెండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు ఒకసారి చూడగలిగితే, నా ప్రియులారా, సుందరవతి రమ్ము, చలికాలము గడిచిపోయెను, వర్షాకాలము తీరిపోయెను, వర్షమిక రాదు, దేశమంతట పువ్వులు పూసి ఉన్నవి, పిల్లల పిల్లలు కోలాహలము చేయు కాలము వచ్చెను, పావుర స్వరము మన దేశంలో వినబడుచున్నది. అంటే వర్షాకాలం గడిచిపోయింది, శీతాకాలం కూడా గడిచిపోయింది అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనము చాలా చాలా స్పష్టముగా చూస్తూ ఉన్నాం. అంటే వీరి ప్రయాణాలలో ఎలా ఉంది అని అంటే జనసంఖ్యను రాయించుకోవటానికి వచ్చినటువంటి ఆ క్రమంలోనే, ఆ ప్రయాణంలోనే వీరు వచ్చినప్పుడు, వీరు వచ్చి అక్కడ ఉన్నప్పుడే వర్షాకాలము శీతాకాలం కూడా గడిచిపోయింది.
అంటే యేసుక్రీస్తు ప్రభువుల వారు జన్మించింది శీతాకాలము కాదు అన్న విషయం దీనిని బట్టే మనకు క్లియర్ అవుతుంది, అంటే అర్థమవుతుంది. శీతాకాలం అని కానీ డిసెంబర్ నెలలో అని కానీ గ్రంథంలో ఎటువంటి ఆధారాలు లేవు. డిసెంబర్ నెల అని చెప్పినట్టుగా ఆధారం లేదు, శీతాకాలము అని చెప్పబడినటువంటి ఆధారం కూడా గ్రంథంలో లేదు. కాబట్టి ఏదేమైనప్పటికీ యేసుక్రీస్తు వారు పుట్టారు అన్నది నగ్న సత్యం, వాస్తవం. కాబట్టి మనమంతా కూడా సత్యంలో ప్రతిష్ఠింపబడేటటువంటి కుమారులుగా ఈ భూమి మీద బ్రతకాలి. అందుకే యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనంలో, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనంలో సత్యమందు వారిని ప్రతిష్ఠించాలి, నీ వాక్యమే సత్యము అన్నాడు. అంటే సత్యంలో మన జీవితాలు కట్టుకోవాలి, విశ్వాసంలో మన జీవితాలు కట్టుకోవాలి. కాబట్టి ఈ యొక్క క్రిస్మస్ చరిత్ర రెండవ భాగంలో కొన్ని విషయాలు మనం నేర్చుకున్నాం. ఈ కొన్ని విషయాలు మన జీవితాన్ని ఏ విధంగా కొనసాగించే రీతిగా ఉన్నాయో మనంతట మనముగా ఆలోచన చేసుకోవాలి, మనంతట మనముగా ఆలోచించుకోగలగాలి. కాబట్టి యేసుక్రీస్తు వారు జన్మించటానికి జన్మించారు, అది సత్యం, అది వాస్తవం. కానీ డిసెంబర్ నెలలో అని చెప్పటానికి గ్రంథంలో ఆధారం లేదు. అలాగనే యేసుక్రీస్తు వారు పుట్టారు, జన్మించారు అనేది సత్యమే, కానీ అది శీతాకాలంలోనే జన్మించారు అనటానికి కూడా ఆధారాలైతే మనకు గ్రంథంలో కనిపించటం లేదు. యేసుక్రీస్తు వారు పుట్టడానికి పుట్టారు, కానీ నెల కానీ కాలము కానీ, అనగా వర్షాకాలము, శీతాకాలము, వేసవకాలము అనేటటువంటి ఈ కాలాలలో యేసుక్రీస్తు వారు జన్మించారు అని చెప్పటానికి సరైన గ్రంథ ఆధారం అనేది లేదు. కాబట్టి మనమంతా కూడా గమనించి అర్థం చేసుకొని అపార్థం చేసుకోకుండా, వాక్యాన్ని వక్రీకరించకుండా ఉన్నది ఉన్నట్టుగానే నేర్చుకోగలగాలి, ఉన్నది ఉన్నట్టుగానే ఇతరులకు ప్రకటించగలగాలి. కాబట్టి ఈ విషయాలను బట్టి నన్ను నేను తెలియపరచుకుంటూ, నన్ను నేను హెచ్చరించుకుంటూ, మీకు తెలియపరుస్తూ, మిమ్మును కూడా వాక్యం ద్వారా నేను హెచ్చరికను జారీ చేస్తూ ఈ సమయంలో ప్రార్థనను చేసుకుని సందేశంను ముగించుకుందాం. పరలోకమందున్న మా కన్న తండ్రి, మమ్మను ఎంతగానో ప్రేమించిన మా గొప్ప దేవ, ఈ పాఠ్యాంశ ప్రారంభం మొదలుకొని ఈ యొక్క ముగింపు వరకు తండ్రి మీరు నాకు తోడుగా ఉండి మాట్లాడటానికి సహాయం చేసిన విధానంను బట్టి వందనములు తండ్రి. ఇదిగో తండ్రి, క్రిస్మస్ యొక్క చరిత్ర రెండవ భాగం మాట్లాడటానికి మీరు నాకు కృప చూపించి నడిపించినందుకు కృతజ్ఞత స్తోత్రములు. చెప్పబడిన మాటలు తండ్రి తమ తమ హృదయాలలో తండ్రి వారు భద్రపరుచుకొని వాక్య ప్రకారంగా వారి జీవితాలు కట్టుకొని సత్యంలో బ్రతకటానికి మీ సహాయం దయచేయండి. చెప్పినటువంటి నేను కూడా మీ యొక్క సత్యంలోనే ఎదగటానికి, జీవించటానికి నన్ను నేను హెచ్చరించుకుంటూ అనేక మందికి మీ యొక్క వాక్యం ద్వారా హెచ్చరికను చేయగలుగుతూ, ఇదిగో తండ్రి, మీకు ఇష్టమైన జీవితాన్ని కలిగి బ్రతకటానికి మీరే మాకు కృప చూపించి నడిపించండి. మా ప్రాణం పోకడ మీ ప్రియ కుమారుడైన క్రీస్తువాని యొక్క రెండవ రాకడ ఆలస్యమైతే మరలా మేమందరము ఈ విధంగా కలుసుకొని మీ యొక్క మాటలను వినటానికి, ధ్యానింప చేయటానికి తండ్రి మేమంతా కూడుకునే భాగ్యమును దయచేయమని కోరుకుంటూ క్రీస్తు నామమున ఈ చిన్ని ప్రార్థన మనవులు సమర్పించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.